Telugu world visit subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందటానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మారుతున్న జీవనశైలిలో అందరి నోటా వినిపిస్తున్న పదం Cholesterol. నా ఒంట్లో Cholesterol ఉంది, నా రక్తంలో Cholesterol ఉంది అని సాధారణంగా వింటుంటాం. ఈ Cholesterol వల్ల భవిష్యత్తులో చాలా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా గుండె జబ్బులు, అంటే గుండెపోటు వచ్చే అవకాశం ఉంది మరియు రక్తపోటు వచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాదు, వివిధ రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. చాలామంది Cholesterol అంటే ఏముందిలే అంటారు, కానీ అలా నిర్లక్ష్యం చేయకూడదు. మనం Cholesterol ను తగ్గించుకుంటేనే భవిష్యత్తులో సమస్యల నుండి బయటపడవచ్చు. మన శరీరంలో రెండు రకాల Cholesterol ఉంటుంది. ఒకటి ఎల్డిఎల్, లో డెన్సిటీ లిపోప్రోటీన్. రెండవది హెచ్డిఎల్, హై డెన్సిటీ లిపోప్రోటీన్. ఈ ఎల్డిఎల్ అనేది మన శరీరంలో చెడు Cholesterol అంటారు. ఇది మన శరీరంలో ఎక్కువైతే సమస్యలు వస్తాయి. హెచ్డిఎల్ అనేది మంచి Cholesterol అంటారు. ఇది పెరిగే కొద్దీ చెడు Cholesterol ను నాశనం చేస్తుంది. ఇది మన శరీరాన్ని కాపాడుతుంది. మరి ఇలాంటి చెడు Cholesterol ను మన శరీరం నుండి తీసేయాలంటే మన వంటింట్లో ఉండే వాటితో అది సాధ్యం అంటున్నారు వైద్య నిపుణులు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ధనియాలకు మన శరీరంలో చెడు Cholesterol ను కరిగించే శక్తి ఉంది అని నిపుణులు చెప్తున్నారు. ఒక కప్ నీళ్లలో రెండు స్పూన్ల ధనియాల పొడి వేసి మరిగించి గోరువెచ్చగా ఉన్నప్పుడు త్రాగాలి. ఇలా ప్రతిరోజు ఒకసారి చేస్తుంటే చెడు Cholesterol కరిగిపోతుంది. పరగడుపున మూడు స్పూన్ల ఉసిరి రసం త్రాగటం వల్ల చెడు Cholesterol కరిగిపోతుంది. ఆరెంజ్ జ్యూస్లో విటమిన్ సి, ఫ్లావనాయిడ్స్ ఉంటాయి కాబట్టి ప్రతిరోజు ఆరెంజ్ జ్యూస్ త్రాగితే చెడు Cholesterol కరిగిపోతుంది. వెల్లుల్లి తినటం లేదా తరచూ మన వంటల్లో విరివిగా వెల్లుల్లి వాడటం వల్ల చెడు Cholesterol కరిగిపోతుందని నిపుణులు చెప్తున్నారు. ప్రతిరోజు శారీరక వ్యాయామం చేస్తూ పొగ త్రాగటం, మద్యం సేవించడం తగ్గిస్తే చెడు Cholesterol తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.